జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మండలంలోని కోమటిగూడెం గ్రామ పంచాయతీలో దళిత ఉద్యోగి గాదరి భిక్షపతిని అకారణంగా ఉద్యోగం నుంచి తొలగించారనే ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. గత పద్నాలుగు సంవత్సరాలుగా వాచ్మెన్ గా సేవలందిస్తున్న భిక్షపతి గ్రామ కార్యదర్శి సంతోష్ చేతుల మీదుగా అన్యాయంగా తొలగించబడ్డారని వాపోతున్నారు. భిక్షపతి తెలిపిన వివరాల ప్రకారం గ్రామ ప్రజలకు నిరంతరం నీటి సరఫరా చేయడమే తన పని అని, ఎన్నో కష్టాల మధ్య సేవలందించిన తనపై వ్యక్తిగత కక్షతో తప్పుడు కారణాలు చూపి ఉద్యోగం నుంచి తొలగించారని ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా గత మూడు సంవత్సరాలుగా తన గౌరవ వేతనం తొమ్మిది వేల ఐదు వందలకు బదులుగా సగం వేతనం మాత్రమే చెల్లించారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆయనకి ఏంటంటే ఖచ్చితంగా చేస్తా పని, ఇది ఖచ్చితంగా మాట్లాడతాడు అంతే, ఏం లేని దగ్గర. కానీ నేను నీట్గా చేస్తాను అని కుట్టుడు ఆయనకు.
కానీ యాదయ్య మంగళ యాదయ్య ఇది రామస్వామి. జనగాం జిల్లా స్టేషన్ ఘనపూర్ మండలం, గ్రామం కోమటిగూడెం. సార్ మాది నేను పది రూపాయల కూలి కంచెలు చేసిన పంచాయతీ ఆఫీసులో చేస్తే ఇవాళ ఇవాళ నన్ను అది కార్యదర్శి పని చే నా సొంత పని చేయలేదని నన్ను డ్యూటీలోకి వెళ్ళి తీసేసారు సార్. డ్యూటీలోకి వెళ్ళి తీసేసారు. డ్యూటీలోకి వెళ్ళి తీసేస్తే నేను ఎవరు అధికారులకు అందరికీ దరఖాస్తులు పెట్టుకున్నా దరఖాస్తులు పెట్టుకున్నా కానీ ఎవరు పట్టించుకుంటలేరు సార్. ఇవన్నీ పేపర్స్ ఉన్నాయి నా దగ్గర, ఎవరు పట్టించుకుంటలేరు. నాకు న్యాయం జరగకపోతే పులుగమందు వాడి సచ్చుడు వరకే, కానీ ఏం న్యాయం ఇంతవరకు న్యాయం చేస్తలేరు సార్ నాకు.
ఎవరు ఎవరెవరి దగ్గర పోయినావు?
కా
ఎవరెవరి దగ్గర పోయినావు?
కలెక్టర్ దగ్గర పోయినా, ఎంపీటీసీ దగ్గర పోయినా, ఎంఆర్ఓ దగ్గర పోయినా, మళ్ళా ఎమ్మెల్యే దగ్గర పోయినా, ఇలా అందరి దగ్గర పోయినా సార్. అందరి దగ్గర పోయినా పేపర్స్ ఉన్నాయి అన్నీ అన్నీ చేసుకొని చేసిన కార్ కార్యదర్శి అసలే పట్టించుకుంటలేడు, వద్దంటాడు.
కార్యదర్శి ఏమన్నాడు అసలు? కార్యదర్శి నీకు ఏం,
అక్కడి నుంచి లెటర్లు వచ్చినా కానీ ఏమో కా అది పెట్టి ఏది గ్రామసభ పెట్టినాడు తీసుకుంటా అంటాడు. ఆ గ్రామసభ పెడతలేడు, నన్ను తీసుకుంటలేడు సార్. అది ఒక అధికారి వచ్చి అడిగినా కానీ అంతే అన్నాడు సార్. ప్రజలు అడిగితే అంటాడు కదంటే, ఓ ఓ మనిషి తప్పుతుంది, ఆ మనిషి జీతం వెనకబడుతుంది కదా, అందు గురించే ఇద్దరిని నేను ఇద్దరు ఇద్దరు పని ఒక్కొంత చేయిస్తాను అని అంటాడు సార్.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తాను?
పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నా సార్.
నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తాను, చేసినా కానీ నన్ను ఏది పట్టించుకుంటలేరు సార్.
కార్యదర్శి ఎన్ని సంవత్సరాలు ఈడ చేయబట్టి?
సో కార్యదర్శి ఐదు సంవత్సరాలు అవుతుంది సార్. ఈ సంవత్సరం వస్తే ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఇది నాకు తొమ్మిది వేల ఐదు వందల జీతం అయితే మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నాలుగు వేల ఐదు వందలే ఇచ్చాడు సార్. నాలుగు వే సగం జీతం ఇచ్చిండు.
సగం జీతం ఇచ్చిండు.
ఎందుకు?
మా ఇంటి మోటార్ మోటార్ ఎత్తుకుపోయి
ఈ మోటార్ గురించి
ఇంకా ఈ మిగతా పైసలు
మోటార్ ఏమైంది?
మోటార్ నేను తెచ్చుకున్న తెచ్చినందుకు సగం జీతం చేసిండు. ఆ సగం జీతం ఇంకోనికి ఇచ్చిండు.
మోటార్ ఏం తెచ్చినావు?
మరి మోటార్ ఎట్లా తెచ్చినావు?
మోటార్ ఏం తెచ్చినావు?
బయట ఉన్నదని తెచ్చిన సార్ నేను.
చెప్పలే, కార్యదర్శి చెప్పలే.
చెప్పినా ఇంటలే సారు.
ఎవరితో చెప్ప నేను చెప్పినా చెప్పినా కానీ వింటలేరు. నువ్వు దొంగవని సగం జీతం చేసిండు. సగం జీతం చేసినా కానీ అట్లా మూడు సంవత్సరాలు అట్లా మూడు సంవత్సరాలు చేసిన నా జీతం నా జీతం నాకు సర్పంచ్ సుధా చెప్పిండు.
సగం జీతం చేసినా కూడా మూడు సంవత్సరాలు చేసిండు.
సర్పంచ్ సుధా ఏమన్నాడు, ఆయన జీతం ఆయనకి ఎందుకు ఆవేశ పెడతామన్నా కానీ సర్పంచ్ చెప్పినా కానీ వినలే. వినక సుధా సర్పంచ్ పోయినాక సుధా మళ్ళీ వచ్చి హైదరాబాద్ సర్పంచ్ హైదరాబాద్ పోయి వచ్చినాక సుధా సర్పంచ్ సుధా చెప్పిండు.
చూసుకోమన్నగా తీసుకోలేదు.
సర్పంచ్ ఏమన్నాడంటే ఆయన పల్లకి లేని తీసేసినావు, నా పద్నాలుగు సంవత్సరాల నుంచి చెప్తాడు, ఆయన పని ఆయన పెట్టి ఆయన పని ఆయన చెప్పు అన్నా కానీ
ఈ మిగతా డబ్బులు ఆయనే తీసుకునేదా?
ఎవరు
కార్యదర్శి తీసుకునేదా మిగతా డబ్బులు?
ఆయన తీసుకున్నాడు.
ఇంకో ఇంకో పక్క కార్యదర్శి తీసుకునేది.
కార్యదర్శి.
ఎవరికి ఇచ్చేది తెలియదు కానీ ఆయన సగం తీసుకున్నాడు.
ఏవో ఆయన సగం నాకు సగం, ఏవో ఆయన ఎవరికి ఇస్తారో ఎవరికి పోతుందో నాకు తెలియదు.
ఆ,
అట్లా చేసిండు సార్.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
నా డ్యూటీ నాకు కావాలి సార్, నా పని నాకు కావాలి, నా పని నేను చేసుకొని బతుకుతా. అది నాకు
మాకు పొలం లేదు, చిలక లేదు, ఏం లేదు.
ఏది లేదు సార్.
ఇక ఒక ఒక జీతం ఉంటే మా బతుకుతాం. మాకు ఒక పాప, ఒక పాప చదివించుకుంటున్నా. నాకు చేతన అవుతుంది, నాకు కాలు చేతము ఒక లేని పంచాలు పెట్టి బదం వేసి తీసేసిండు ఆయన. ఏమనలేదు, ఒక్క మాట అనలేదు. ఆయన పని పోకపోతేనే గట్ట తీసేసిండు. ఏం చేయాలో ఏమో చెప్తలేదు. సారు ఎట్లా అయింది సారు, తప్పైంది సారు, ఆయన దుడ్డు ఆయనకి
కాళ్ళు సుధా కాళ్ళు సుధా పట్టుకున్నా సార్,
ఆ,
ఆయనకి దేని కూడా కాలు పట్టుకున్నారు సారు.
కాళ్ళు సుధా కాళ్ళు
ఆ,
ఆయన చూసి ఆయనకి
పట్టుకున్నా ఎక్కడ మండల ఆఫీసులో.
ఆ,
ఆయన చూసుకుంటాడు, నా పని చేసుకుంటాడు. ఎందుకు సార్ అట్లా తీసేసిండంటే వద్దు వారు నాకు వద్దు అని ఒకటే అనుడు సారు. నన్ను నేను అన్నా కానీ నేను కాలు ముక్కుకున్నా పోయినా ఆయన చూసి ఆయనకి ఇయ్యని అన్నా కానీ వద్దు వద్దు అని అంటాడు.
ఆ, ఆ,
చాలా మంది సార్లు వచ్చినా కానీ ఆయన దుడ్డు ఆయనకి ఇయ్యండి, ఎందుకు తిప్ప పెడతాను అన్నా కానీ పట్టించుకోలేదు సార్.
ఆ, ఆ,
ఆయన అయితే ఈయన చూస్తేనే కర్రు కర్రు అని అన్నట్టు చేస్తాడు.
ఆ,
ఆయన నీతిగా చేస్తాను సార్, ఏం పని చేసినా నీతి చేసుకుంటాడు. ఆయన పని ఇంకో పని ముట్టుకోరు.
ఆ.
ఆయన పని ఉందో ఆయనే ఉంటాడు.